భద్రాద్రి జిల్లా కాంగ్రెస్ మైనార్టీ నేత ఖాజా గౌస్ మొయినుద్దీన్తో TV999 ప్రతినిధి శశికుమార్ ముఖాముఖి.
రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వైపు నేతలు మొగ్గు చూపుతున్న ఈ రోజుల్లో గత 40 ఏళ్లుగా నమ్ముకున్న కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తూ జిల్లా కాంగ్రెస్ మైనార్టీ నేతగా ఎదిగిన ఖాజా గౌస్ మొయినుద్దీన్ గారితో TV999 media పలకరించింది. ఆ విశేషాలు ఆయన మాటల్లోనే. సార్ నమస్తే sir, welcome to 999 media, TV999 media.
నమస్కారం శశి, చెప్పండి శశి, బాగున్నారా?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
బాగానే సార్, చెప్పండి.
తొలుతగా మీ రాజకీయ ప్రస్థానం గురించి.
నేను <clears throat> 1983వ సంవత్సరంలో నేను మెయిన్ రోడ్ హై స్కూల్ నందు 8వ తరగతిలో చేరాను. అప్పుడు ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులై నేను ఆనాడు నుంచి ఈనాడు వరకు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాను. చాలామంది అధికారం లేకపోతే అటు ఇటు పోయొచ్చేటోళ్ళు ఉండరు, కానీ నేను మాత్రం ఎక్కడికి వెళ్ళలేదు. ఖచ్చితంగా నమ్ముకున్న సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ గురించే పనిచేస్తున్నాను.
ఇటీవల పంజాబ్ ఎన్నికల్లో కో అబ్జర్వర్గా మీరు నియమితులవడం జరిగింది. ఆ విశేషాలు మీ మాట.
నేను <clears throat> ఇది నాకు పార్టీ నమ్మి నాపై నమ్మకంతో, ఎంతో నమ్మకంతో నన్ను కో అబ్జర్వర్గా పంజాబ్ రాష్ట్రంలోని లుధియానా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మరియు చండీగఢ్ కాన్స్టిట్యున్సీలో కూడా నేను అబ్జర్వర్గా వెళ్ళి <clears throat> నా వంతు ప్రచారం నేను నిర్వహించాను. అభ్యర్థులు కూడా మంచి ఘన విజయం సాధించారు. దానిలో కూడా నాకు కొత్త అధ్యాయం ఏంటంటే, నేను ఎప్పుడు ఈ రాష్ట్రం దాటి, ఈ రాష్ట్రంలో అంటే మన కాన్స్టిట్యున్సీలో మాత్రమే ఉన్నాం, ఎప్పుడు పోలే. ఏసీసీ మమ్మల్ని నమ్మి పంపింది కాబట్టి మేము ఖచ్చితంగా అక్కడ వెళ్ళి నేను వారం రోజులు క్యాంపెయినింగ్ చేశాను. అక్కడ మంచి రెస్పాన్స్, అక్కడ ఉన్నటువంటి కొత్త అనుభవం, ప్రచారం ఏ రకంగా చేస్తారనేది అక్కడ కొంచెం ఇక్కడికి మనకు చాలా తేడా ఉంది. అక్కడ ఇక్కడ ఏ విషయమైనా చాలా వరకు ఏదో ఆశించి మొదలు పెడతారు ఇక్కడ, కానీ అక్కడ అలాంటిది లేదు. ఏదున్నా స్వచ్ఛందంగా వాలంటీర్గా వర్క్ చేస్తున్నారు. అక్కడ టీములుగా ఏర్పడి ఎవరికి అప్పచెప్పిన బాధ్యతని వాళ్ళే నిర్వహించి వెళ్ళిపోతున్నారు. అదొక మంచి అభిప్రాయం, అదొక మంచి ఇది, దాని సత్ఫలితాలను కూడా ఇచ్చింది. అది మామూలుగా ఇప్పుడు మనం డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తాం, అక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయరు. ఒక వార్డులో ముఖ్యులైన డోర్లు ఒక ముగ్గురిని మాత్రమే కలిసి వాళ్ళకి ప్రచార సామాగ్రిని అందజేసి తద్వారా ఆ ముగ్గురు ద్వారా వార్డు మొత్తం ప్రచారం చేస్తారు తప్ప ఈ మెయిన్ టీం అనేది ఎక్కడికి వెళ్ళదు. రోడ్ షోలు ఉంటే, బహిరంగ సభలు ఉంటే మామూలే అవి. అది ఒక కొత్త అధ్యాయాన్ని ఇచ్చింది, నాకు కొత్త అనుభవాన్ని ఇచ్చింది.
అక్కడ అభ్యర్థుల గెలుపు తర్వాత స్వయంగా వారే మీకు కాల్ చేయడం జరిగిందన్నారు, అది నిజమేనా?
నిజమే అండి. అమరీందర్ సింగ్ రాజా గారు అక్కడ పిసిసి సుశీల్ మల్హోత్రా గారని నాతో కో మెంబర్, ఆయన ఫోన్ ద్వారా రాజా గారు నాకు thanks చెప్పడం జరిగింది. నేను కూడా ఆయనకు కంగ్రాచులేషన్ చెప్పాను. అదే రకంగా మొన్న జరిగినటువంటి నాకు పట్టణ పార్టీ వాళ్ళు కూడా ఇల్లందులో నాకు సన్మానించిన సభ లోపల వారి ఫోటోలు వేసి నేను అందరికీ స్వీట్ పంపిణీ చేయడం జరిగింది.
తొలుతగా మీ రాజకీయ ప్రస్థానం గురించి.
నేను చెప్పాను కదా ముందే, నేను 1983 నుండి నేను కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యూఐ జాయిన్ అయ్యాను. అప్పుడు కాలేజ్ ఎలక్షన్ ఉండేది, సిఆర్గా నిలబడ్డాను, ఓడిపోయినా. అప్పుడు ఇక్కడ బలంగా కమ్యూనిస్టులు బలంగా ఉండేది. కమ్యూనిస్టుల చేతుల్లో నేను అక్కడ ఏఎస్ఎఫ్ చేతిలో నేను ఓడిపోవడం జరిగింది. దాని తర్వాత ఎన్టీ రామారావు గారు కాలేజ్ ఎలక్షన్ తీసేశారు. దాని తర్వాత ఎలక్షన్ అనేది జరగలేదు.
ఈ 40 ఏళ్లలో మీకు రాజకీయంగా సరైన ప్రాధాన్యత లభించింది అనుకుంటున్నారా కాంగ్రెస్ పార్టీలో?
సరే, ఎవరో పిలిచి మనకి ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మాకున్న గుర్తింపు ఇప్పుడు పాత ఈ జిల్లాలో కూడా ఉన్న పాత దాంట్లో కూడా ఉన్నోళ్ళు మిగిలిన ఒకటి భట్టి గారు ఒకటే పాత వాళ్ళు, మిగతా వాళ్ళందరూ ఇక మా దృష్టిలో కొంచెం కనుకన్నా సీనియర్, స్థానిక ఎమ్మెల్యే సీనియర్ వారు, వారికి తెలుసు. వారు మంచి అనుభవజ్ఞులు, కార్యకర్తల్ని ఇట్టే గుర్తుపట్టగల సమర్థుడు. సరే, నేను ఎవరైతే చక్కగా పనిచేస్తారో వాళ్ళకి సముచిత స్థానం కల్పిస్తాడు. ప్లస్ వాళ్ళ గురించి ఆయన నా అనుకున్న గురించి మాత్రం ఎక్కడికైనా కొట్లాడతాడు. కనుక నాకు చాలా ఇది డైనమిక్ లీడర్.
గతంలో ఎన్నడూ లేని విధంగా ఇల్లందు రాజకీయాలు సరికొత్త రూపు సంతరించుకున్నాయి అన్నమాట వాస్తవమేనా?
వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు అభివృద్ధి పరుగులు పెడుతుంది, అలాంటి డౌటే లేదు. దాని లోపల మొన్ననే గవర్నమెంట్ వచ్చింది. ఈ ఇల్లందు అభివృద్ధి గురించి కనుకన్నా తన మాస్టర్ ప్లాన్ తయారు చేసుకుని ఉన్నాడు. త్వరలో అది అమలు కార్యాచరణ అమలు చేస్తాడు. ఇల్లందు పట్టణ ప్రజలు చూస్తారు కూడా. అది ఏదో మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ మాటలు చెప్పి ఇంకా పోయేది కాదు. అందరు చెప్పినట్టు, మోడీ చెప్పినట్టు మీకు నన్ను గెలిపేయండి 50 రోజుల పాలనలో నాకు ఏ 50 రోజులు చాలు, నాకు పేదవాడు ధనికుడు సమానంగా చేస్తా అన్నాడు. పేదవాడు ఇంకా అట్టడుగునే పోయాడు, ధనవంతుడు ఇంకా కోట్లకు పడిగెత్తిండు తప్ప వాళ్ళు కోటేశ్వరకు పనిచేసే పార్టీ బీజేపీ తప్ప ఏనాడు కూడా పేద ప్రజలు చూసిన పార్టీ కాదు. కేవలం ఇండియాలో ఉన్నటువంటి ధనికులు అన్నట్టు 22 మందికి మాత్రమే ఈ ప్రజాధనాన్ని దోచిపెడుతున్నారు. వాళ్ళకి పరోక్షంగా మోడీ బినామీలే వాళ్ళందరూ. అయినా మోడీ పాలన పట్ల ప్రజలు విశ్వసించాలి కాబట్టి 303 240కి వచ్చింది ఆయన. అంటే ఆయన పబ్లిక్ రిఫ్యూజ్ చేశారు, బీజేపీని వ్యతిరేకించిండ్రు. సరే, తప్పనిసరి పరిస్థితులు మీకు తెలుసు. తర్వాత గవర్నమెంట్ ఎలా ఏర్పడ్డది ఏంది అనేది చూడాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సెక్యులర్, వాళ్ళేమో మతతత్వంగా, ఇది ఇక్కడ దాకా నడుస్తుందో చూడాలి. ఇది చూస్తుంటే తెలుస్తుంది మనకి.
గత 10 ఏళ్ల తెలంగాణ రాష్ట్ర పాలనలో ఎందరో నేతలు పార్టీలు మారి పదవుల కోసం ఆశించి పార్టీలు మారడం జరిగింది. కానీ మీరు పార్టీని నమ్ముకొని ఇంకా ఈ పార్టీలో కొనసాగుతూ ఏ పదవి లేకున్నా నిస్వార్థంగా సేవ చేస్తున్నారు. దానికి గల కారణం?
మనం నమ్ముకున్న సిద్ధాంతం కోసం పనిచేసేటోళ్ళం. ఈ ప్రభుత్వం చూసి అటు ఇటు పోయేటోళ్ళం కాదు, పోము కూడా, మాకు అవసరం లేదు. ఆల్రెడీగా నాకు 93 నుంచి సింగరేణి కాలేజీలో జాబ్ ఉంది. నాకు నేను ఒక జాబ్ హోల్డర్ని. నేను ఏది ఆశించాను, నమ్ముకున్న సిద్ధాంతం తప్ప ఇంకోటి వద్దు. ఇంకో దాని గురించి నేను ప్రస్తావించాను. చాలామంది ప్రభావం పెట్టిన సార్, మీకు కూడా తెలుసు ఆ విషయం. స్థానిక ఎన్నికలు వచ్చినప్పుడు మాకు మద్దతు పలకండి, మీకు ఏదో చేస్తామని చెప్పి చాలామంది సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా మేము నమ్ముకున్న సిద్ధాంతం వదిలిపెట్టితే పోలేము. మేము అవసరమైతే ఆ రోజు ఎట్లా చేశామో మీకు తెలుసు.
ఎంతమంది ఇక్కడ కౌన్సిలర్ల మీద నేను వాళ్ళ దగ్గర నుండి గెలిపించడం జరిగింది. మీకు ఆ విషయం తెలుసు. మీకు ఆ నిర్బంధంలో కూడా నేను గెలిపించడం జరిగింది.
ఇల్లందు మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తే 3-4 వార్డులలో ఖచ్చితంగా మీ ప్రాబల్యం ఖచ్చితంగా ఉంటుంది. ఆ ప్రభావం మీ ఆశీస్సులతోనే అభ్యర్థులు గెలవడం జరిగింది. మరి ఈసారి మున్సిపాలిటీ ఎలక్షన్లలో మీ మార్క్ ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులందరినీ గెలుపు కోసం కృషి చేస్తాం. మళ్ళా పట్టణంలో మేమే పగాయిస్తాం. చైర్పర్సన్ మా వాళ్ళే, వైస్ చైర్పర్సన్ మా వాళ్ళే, మొత్తం కౌన్సిల్ మెజార్టీ కౌన్సిల్ మా వాళ్ళే ఉంటారు. అందులో ఎటువంటి సందేహం లేదు. కనకన్న గారి నాయకత్వంలో మేము గెలుస్తాం, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఇల్లందు మున్సిపాలిటీ దేశవ్యాప్తంగాను రాష్ట్ర వ్యాప్తంగాను అత్యుత్తమ మున్సిపాలిటీగా పేరు గడించింది. మున్సిపల్ చైర్మన్గా డివి, మరి ఆయన పనితీరుకు మీ మాటల్లో.
డివి గారు ఎటువంటి లాభాపేక్ష లేకుండా పరిపాలిస్తున్నాడు, పేద ప్రజల కోసం పనిచేస్తున్నాడు. ఏదైతే గవర్నమెంట్ రూల్ ప్రకారం ఏదైతే రూల్ తప్పి ఆయన పనిచేయడు, రూల్ ప్రకారంగా పనిచేస్తున్నాడు, మంచి పరిపాలన అందిస్తున్నాడు. పొద్దుగాల 6 గంటలకు లేచి వస్తున్నాడు. ఎక్కడ మోరీ డ్యామేజ్ అయినాయి, ఎక్కడ కాలువలు ఖరాబ్ అయినాయని ఆయన దగ్గర నుండి పర్యవేక్షిస్తూ పని చేస్తున్నాడు. కాబట్టి అది ఉత్తముడే.
ఏ ఎన్నికలు జరిగినా ఇల్లందులో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం జరుగుతుంది. గత ఎమ్మెల్సీ ఎలక్షన్లు కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ, మరి ఇప్పుడు జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీకి అత్యధిక సీట్లు రావడం జరుగుతుంది, మున్సిపాలిటీని కైవసం చేసుకోవడం జరుగుతుంది.
ఈ ఇల్లందు ప్రాంతం న్యూ డెమోక్రసీ తర్వాత కాంగ్రెస్ పార్టీకి కైవసం జరిగింది. ఇక్కడ వేరే వాళ్ళు ఎవరు గెలవలేకపోయారు. ఒకసారి తెలుగుదేశం గెలిచిన తర్వాత తెలుగుదేశం పార్టీ కనుమరుగైపోయింది, అది తెలియని విషయం కాదు. అది మెజార్టీ వాళ్ళు కరడు కట్టిన కాంగ్రెస్ వాదులు ఉన్నారు ఇక్కడ, వదిలిపెట్టారు. తప్పకుండా పనిచేస్తారు వాళ్ళు. పనిచేసి ఇక్కడ మీకు తెలియదు ఏమున్నది, మా మెజార్టీ ఏం తగ్గలేదు. మన పార్లమెంట్ ఎలక్షన్ చూసిండ్రు, కనకన్నా కన్నా 2000 ఓట్లు ఎక్కువ ఇచ్చిండ్రు. అంటే ఇక్కడ మెజార్టీ పెంచిండ్రు తప్ప తగ్గదు ఇక్కడ. ఈ ఇల్లందులో ఇది గడ్డ, కాంగ్రెస్ గడ్డ ఇది. దీనిలో కూడా ఎవరు ఎంతమంది వచ్చినా కూడా ఎవరు ఎవరు వినరు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపుతారు, కాంగ్రెస్ పార్టీకే గెలిపిస్తారు. ఇప్పుడు రేపు ఏ ఎలక్షన్ జరిగినా కూడా కాంగ్రెస్ అభ్యర్థులే మెజార్టీ ఘన విజయం సాధిస్తారని నేను ఆశిస్తున్నాను.
గత ఎమ్మెల్యే ఎలక్షన్లలో కోరం కనకయ్య గారిని భారీ మెజార్టీతో రికార్డ్ స్థాయిలో రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. దాంట్లో మీ పాత్ర కూడా ఉంది. మరి ఆ విషయం మీపై మీ మాటలు.
కనుకన్నా సౌమ్యుడు, మృదుభాషి, మెత్తక మనిషి. ఎక్కడైనా ఏ చిన్న మంచి జరిగినా చెడు జరిగినా అక్కడ వెంబడే క్షణాల్లో చేరుకొని వాళ్ళని ఓదార్చేటట్టు గుణం, జనంలో కలిసిపోయి నేను ఎమ్మెల్యేని ఎక్కడో బంగ్లాలో ఉంటా అనేటోడు కాదని ఎక్కడా నిలబడి ఏ సెంటర్లో నిలబడినా సరే సామాన్యులతో కలిసిమెలిసి పోయేటువంటి వ్యక్తి. ఒక ఎమ్మెల్యేగా ఫీల్ ఏనాడు కాలే అతను. కాబట్టి పట్టణంలో ఆయనకు ఉన్నటువంటి మార్కు అది మీరు చూసారు ఎలక్షన్లో ఓట్లేదు గెలిపించారు. అది ఇంతకంటే ఏం కావాలి?
అంతకన్నా ఏం కావాలి? ఎవరు గెలవాలి? 57,000 చిల్లర మెజార్టీతో గెలిచాడంటే రికార్డ్ అది. నేను పట్టణ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, ప్లస్ వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇందులో పనిచేసినటువంటి కార్యకర్తలు నిన్న బలరాం నాయక్ గారి గెలుపు గురించి ఎండ ఎరకముందు 46 డిగ్రీల ఎండలో కూడా ఇల్లందు పట్టణంలో నేను కూడా తిరిగాను. కార్యకర్తలంతా బ్రహ్మాండంగా పనిచేస్తారు కాబట్టి అంత మెజార్టీ రావడం సాధ్యపడ్డది. మా కార్యకర్తలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా కనకన్న కూడా ఆయన దగ్గరుండి మమ్మల్ని నడిపించినందుకు నేను కృతజ్ఞుడిని ఆయన.
సింగరేణి పుట్టినిల్లైన ఇల్లెందులో బయ్యారం పారిశ్రామిక వాడలు లేకపోవడం వల్ల ఎందరో నిరుద్యోగులు ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళడం జరుగుతుంది. ఎమ్మెల్యే కోరం కనకయ్య కృషితోని మీరేమైనా ఆ విధంగా చర్యలు తీసుకోగలుగుతారా?
ఇల్లందులో కూడా వాస్తవంగా ఏంటంటే దీన్ని సింగరేణి తప్ప వేరే ఇండస్ట్రీస్ ఏం లేవు లింక్ ఇక్కడ. అదే దురదృష్టవశాత్తు కేంద్ర ప్రభుత్వం ఒకవేళ వచ్చేది ఉంటే బయ్యారం ప్లాంట్ మొదలయ్యేది మనకు. మా దురదృష్టం ఏంటంటే బయ్యారం ప్లాంట్ రాలే మనకి. అయినా మన ఎంపీ ఇప్పుడు ఎంపీ వర్యులు ఆయన కూడా మంచి మృదుభాషి, బలరాం నాయక్ కోరిక బలరాం నాయక్ గెలవడం జరిగింది. ఆయన కూడా పార్లమెంట్లో గలమెత్తి మరి ఆనాడు విభజన చట్టం హామీలో భాగంగా బయ్యారం కూడా ఉంది దాని లోపల. ఆ విభజన చట్టం హామీల్ని నిలబెట్టే దాంట్లో మేము తప్పకుండా మా నాయకులు పోరాటం చేస్తారు. పార్లమెంట్లో తీసుకొస్తే దీని లింకుడు ఏమైనా కొంతమంది పరోక్షంగా ప్రత్యక్షంగా ఒక 20,000 మందికి లాభం జరుగుతుందని కోరుకుంటున్నారు.
ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులలో పదవిని ఆశించి ఎంతో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో పంచలు చేరి నేతలకు భజన చేస్తున్న పరిస్థితి. కానీ గత 40 ఏళ్ళుగా ఏది ఆశించకుండా మీరున్నారు. ఇప్పటికీ మీకు రాజకీయ పరంగా సరైన ప్రాతినిధ్యం లభించిందని మీరు అనుకుంటున్నారు?
దాని ఉదాహరణ మనం చూసిన వాళ్ళు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నుండి నాకు పిలుపు వచ్చింది. అదే పనికి నిదర్శనం. మనము ఏ వ్యక్తికో మనం భజన చేస్తున్నాం కాదు, వ్యక్తుల పూజ అసలే చేయం. కాంగ్రెస్ పార్టీ కరువులైన కార్యకర్త నేను. కాంగ్రెస్ పార్టీలు ఎవరున్నా కూడా అధిష్టాన నిర్ణయం శిరస వహిస్తాం, కొత్త పాత అందరినీ కలుపుకొని వాళ్ళ కోసం పనిచేస్తాం అంతే తప్ప. కానీ వేరే దానిలో కొంతమంది దాదాపు అరే నేనున్నా ఇన్ని సంవత్సరాలు ఉన్నా నాకు టికెట్ ఇవ్వలే ఎవరికి వచ్చినా అది అధిష్టాన నిర్ణయం. మరి దాన్ని గౌరవించాల్సిన అవసరం మాకుంది, మేము తప్పకుండా గౌరవిస్తాం.
భవిష్యత్తులో మీకేమైనా పదవులు వస్తాయని ఆశించవచ్చా?
<laughs> పదవి మీద నాకు ఏనాడు ఆశ లేదు. అది వస్తే తప్ప ఆలోచిస్తాను కానీ తప్ప నేనైతే పదవి గురించి అయితే వెళ్ళాను. తప్పకుండా నా బయోడేటా ఉంది. నేను ఆ రోజు 95, 90 ప్రాంతంలో పొంగులేటి సుధాకర్ రెడ్డి ఇప్పుడు బీజేపీలో ఉన్నారు, వారి వెంట నేను తిరిగాను. నేను వెంకటన్న తిరిగినాం. ఆయనతో తిరిగిన దాంట్లో చాలా మందిలో ఏసీసీ సెక్రటరీలుగా ఉన్నారు. ఈరోజు ఏసీసీ కార్యాలయం నుండి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో సెక్రటరీలుగా ఉన్నారు. దాంట్లో కేరళకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, కర్ణాటకకు సంబంధించిన వాళ్ళు, మహారాష్ట్రకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి ఆశీర్వాదం అయితే ఉంటుంది మాకు తప్పకుండా. ఎందుకంటే మేము పాతలం కాబట్టి వాళ్ళు మమ్మల్ని ఎప్పుడు కాదనరు. వస్తే తీసుకుంటా కానీ నేనైతే ప్రభుత్వం పోయేటోడిని కాదు, పాకులాడేటోడిని కాదు. అది చెప్పిమని నేను ఏమైనా రికమెండ్ కూడా చేయను. నాకు వితౌట్ రికమెండేషన్ నాకు ఆ పోస్ట్ వచ్చింది, ఇంకేం కావాలి నాకు? ఒక రాష్ట్రానికి పంపినట్టే నన్ను జాతీయ స్థాయిలో నాకు చిన్నపాటి గుర్తింపు వచ్చినట్టే మీ అందరి ఆశీర్వాదంతో, ఇల్లందు పట్టణ ప్రజల ఆశీర్వాదంతో ఈ మారుమూల ప్రాంతంలో పోవటం అనేది ఇది చాలా గర్వించదగ్గ విషయం. ఇల్లందు పట్టణానికి కూడా గర్వకారణమే అది.
ఇల్లందు నియోజకవర్గ అభివృద్ధిలో కోరం కనకయ్య గారు తీసుకోబోయే నిర్ణయాలు ఏంటి?
ఈ పట్టణంలో ఇప్పుడు ఉన్నటువంటి మనకు పట్టణంలో నీళ్లు సక్రమంగా వస్తూనే ఉన్నాయి. దానికి సంబంధించి ఇంకా మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నాడు. పోతే ఈ పక్కన ఎక్కడైతే రోడ్లు లేవో అక్కడ ట్రైన్లు రోడ్లు టౌన్ ప్లాన్లో వేస్తున్నాడు. అవసరమైతే మా అంబజార్ ఎక్స్టెన్షన్ కూడా కావచ్చు. అంబజార్ ఎక్స్టెన్షన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే చాలా ఇరుగు ఉంది అది. వ్యాపారులకు కూడా అంతా చాలా మనం ఒకసారి సాయంత్రం పూట పోతే మన కార్ తీసుకుని వెళ్ళలేము అటు, మొత్తం ఇరుకు ఇరుకు అయిపోతుంది, అంతా ఇది అయిపోతుంది. కాబట్టి కొంచెం ఎక్స్టెన్షన్ చేయాలని నా అభిప్రాయం, నా సొంత అభిప్రాయం ఇదైతే.
1889లో ఇల్లందులో బొగ్గు గనులు ప్రారంభమవడం జరిగింది. అప్పుడు ప్రారంభమైన బొగ్గు గనులు నేటికి క్రమంగా అంతరించిపోతున్నాయి. JK5OC కానీ 21 ఫిట్టింగ్ క్లైమ్ కానీ అన్నీ కూడా క్రమంగా అంతరించిపోతున్నాయి. మరి ఇల్లందు సింగరేణి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిన తరుణంలో దానిపై ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ స్థానిక ఎమ్మెల్యే కానీ ఇలాంటి నాయకులు కానీ ఏ విధంగా చొరవ చూపుతున్నారు?
వాస్తవమే, బ్రిటిష్ కాలం నాటి మొదలైనటువంటి మైన్స్ కొన్ని మూతపడ్డ దశలో ఉన్నాయి. JK5 OC ఒకటి ఎక్స్టెన్షన్గా ఉంది, అదొకటి తప్ప ఇంకేం ఇల్లందు పట్టణ ప్రజలకు లేదు. బొగ్గలు పుట్టిన ఇల్లందు ఇది ఎల్లకాలం ఉండాలి అనే ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇదే లక్ష్యంగా రేపు కాచన్పల్లి గుండాల అది ప్రజా సేకరణలో సింగరేణి కొంత విఫలం చెందింది. అక్కడ కొంచెం వాళ్ళని మోటివేట్, గ్రామాలతో కొంతమంది మోటివేట్ చేసుకుంటే తప్పకుండా ఆడ బొగ్గలు తీయొచ్చు. 200 సంవత్సరాలకు సరిపడే నిల్వలు ఉన్నాయి ఆడ, 11 మైన్స్ తీయొచ్చు ఆడ. ఆల్రెడీ సర్వే అయింది, అంతా ఉంది. కానీ ప్రజాభిప్రాయ సేకరణలో వీళ్ళు చెప్పారు భవిష్యత్తులో మేము ఓపెన్ కాస్ట్ తీయము అనే దానికి మీరు మాట ఇస్తే మేము మీకు ప్రజాభిప్రాయం సహకరిస్తామని అక్కడ ప్రజలు చెప్పడం జరిగింది. దాన్ని గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. త్వరలో మేము కనకన్న నాయకత్వంలో ఒక ప్రతినిధి బృందంగా వెళ్ళి భట్టి గారిని కలుస్తాం. ఆయన బొగ్గుల శాఖ మంత్రిగా, ఇంధన శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎం మా గురు సమానమైనటువంటి భట్టి విక్రమ గారు ఉన్నారు కాబట్టి మేము తప్పకుండా ఆయన దృష్టికి తీసుకుపోతాం. ప్రజాభిప్రాయ సేకరణలో మళ్ళీ ఒకసారి దాన్ని రీఓపెన్ చేసి దాన్ని కాల్ చేస్తాం. చేస్తే రేపు కనుక ఇక్కడ గుండాల మైన్స్ స్టార్ట్ అయింది అనుకోండి, 10,000 మంది కార్మికుల మళ్ళీ పూర్వభావం వస్తుంది ఇల్లందుకి అని ఆశిస్తున్నాను.
ధన్యవాదాలు ఖాజా గౌస్ గారు, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
Thank you, thank you Shashi.
ఇది ఖాజా గౌస్ గారితోని.
Thank you.